ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు వెలువడుతున్నాయి. తాజాగా High court ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ అమలు చేయాలని కోరిన పిటిషన్లపై కీలక తీర్పు వెలు వెలువరించింది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి న్యాయమూర్తులు ఆదేశాలు జారీ చేశారు. ఇక చూస్తున్నట్లయితే, విద్యుత్ సంస్థలలో పనిచేసిన పాత ఉద్యోగుల పిటిషన్ను పరిశీలించిన జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి తగిన నిర్ణయం తీసుకోవాలని ఆదేశించారు. జీపీఎస్ లేదా సిపిఎస్ అమలు చేయాలనే విషయం పూర్తిగా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని స్పష్టం చేశారండి. మూడు నెలల కాల వ్యవధిలో తగిన చర్యలు తీసుకోవాలని ఆర్థిక శాఖ మరియు ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులను ఆదేశించారు. రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున కేంద్రం జారీ చేసిన మెమోరాండం ప్రకారం పిటిషనర్లు జీపీఎస్కు అర్హులు అని వారి తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. దీనిపై డిస్కామ్ న్యాయవాదులు ఆర్థిక వ్యవహారాలతో ముడిపడి ఉన్న అంశమని తెలిపారు. High court ఎలాంటి స్కీమ్ అమలు చేయాలనే దిశగా ప్రభుత్వాన్ని ఆదేశించలేను అని న్యాయమూర్తి స్పష్టం చేశారు. అయితే నియామకాల ప్రకారం తగిన నిర్ణయం తీసుకోవాలని పేర్కొన్నారు. ప్రభుత్వం క్రిస్మస్ మరియు సంక్రాంతి కానుకలుగా ఉద్యోగుల పెండింగ్ బకాయిలను చెల్లించేలా చర్యలు చేపట్టాలని ఉద్యోగులు కోరుతున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెరగడం ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుండటంతో పెండింగ్ బకాయిలు చెల్లింపుల గురించి నిర్ణయం త్వరలో వెలువడుతుందని సమాచారం. ఉద్యోగులు పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ పునరుద్ధరణకు పట్టుబడుతున్నారు. ప్రస్తుత ప్రభుత్వం హామీల ప్రకారం సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు. అన్ని శాఖల ఉద్యోగులకు ఓపీఎస్ అమలు చేయడంపై సమగ్ర ప్రణాళిక రూపొందించనున్నట్లు సమాచారం. పాత పెన్షన్ విధానం అమలులో కొంత సమయం తీసుకుంటామని ప్రభుత్వం సూచించింది. ఇక ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్న డిమాండ్లు చూస్తున్నట్లయితే ముఖ్యంగా ముఖ్యంగా జీపీఎస్ అమలు చేయాలని వారు కోరుతున్నారు. అలాగే పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణకు తక్షణ చర్యలు తీసుకొని పెండింగ్ బకాయిలు చెల్లించేలా చూడాలని వారు కోరుతున్నారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని ఉద్యోగులు న్యాయమైన హక్కులకు గౌరవం చూపాలంటూ ఒత్తిడి తెస్తున్నాయి. ప్రభుత్వ విధాన నిర్ణయాలకు టైం తీసుకోవాలని ప్రభుత్వం కోరినప్పటికీ ఉద్యోగులు త్వర త్వరగా చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నారు. ఓపీఎస్ అమలు చేయడం ద్వారా ఉద్యోగుల నమ్మకం పెరుగుతుందని ఉద్యోగ సంఘాల నాయకులు అభిప్రాయపడ్డారు. తాజాగా High court తీర్పు ప్రకారం మూడు నెలల్లో ఆర్థిక శాఖ, ఇంధన శాఖ సంయుక్తంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పింది. పెండింగ్ సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు ముఖ్య కార్యదర్శులు చర్యలు చేపట్టాలి. ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగులు, పెన్షనర్లు ఎక్కువ ఆశలతో ఎదురుచూస్తున్నారు. ఉద్యోగుల సంక్షేమం పరిరక్షించడంలో ఈ నిర్ణయాలు కీలక మలుపు తిప్పుతాయి అని నిపుణులు భావిస్తున్నారు. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు ద్వారా ఉద్యోగులకు భరోసా కల్పించే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.